హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ కూడా very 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 good morning. ఇంకో ఇంత పొద్దున్నే వీడియో తీస్తున్నా. నా కొడుకుల స్కూల్ టైం అవుతుంది అనేసి. ఇగో ఇది గంగవాయల కూర, దీన్ని తీయకూర చేస్తా. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసి నేను ఇగో గంగవాయల కూర, ఇగో టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, దీనికి కావాల్సిన ఆయిల్, అల్లం పేస్టు, ఉప్పు, కారపొడి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి చేస్తాను. మీరు చూడండి. కరివేపాకు. ఇగో నా కొడుకుల కోసం అని రైస్ పెట్టేసిన, అయిపోయింది. వాటర్ కూడా పెట్టేసిన, వేడవుతున్నాయి, ఇంకా వాళ్ళు లేవలేదు. ఇంకో నేను వచ్చేసి హీట్ వాటర్ కూడా పెట్టేసుకున్నా, శంకు పూలు వేసి. మీకు షార్ట్ వీడియోలో చెప్పిన రోజు వాటర్ తాగుతా నేను అని. ఇప్పుడు జ్వరం వచ్చిన కాడ నుంచి కొద్దిగా బంద్ చేసిన, మళ్ళీ వాటి నుంచి స్టార్ట్ చేద్దామనేసి మళ్ళీ తాగుతున్నా వాటి నుంచి. ఇగో ఇలా ఆయిల్ పోసిన, ఆయిల్ పోసి ఆయిల్ కొద్దిగా అంత వేడి కాగానే జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకున్నా. కొద్దిగా అంత వేగంగానే కరివేపాకు వేసుకుంటా. ఇగో కరివేపాకు వేసుకున్నా, అల్లం పేస్ట్ వేసుకున్నా. పడుతుందా? ఇగో ఇదేమో కరివేపాకు, ఇదేమో అల్లం పేస్ట్. మొత్తం మిక్స్ చేసుకున్నాక పసుపు వేసుకుంటా. మీరు చూడండి, నేను మా వెదర్ కూడా చూపిస్తా ఎంత కూల్గా ఉందో. పసుపు వేసిన, ఇగో ఉన్న టమాటాలు ఇవి కూడా వేసుకుంటా. ఇంకా మూత పెట్టేద్దాం, అయ్యే మగ్గుతాయి. కొంచెం అంత మగ్గంగానే ఉప్పు వేద్దాం, సరేనా? నేను మీకు వెదర్ చూపిస్తాను, మీరు రండి. తక్కువ చేసుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా ఎంత బాగుంది చూసిందా వెదర్, మస్తు అంటే మస్తు. ఇంకా మా ఇల్లు చెట్ల మధ్యలో ఉంటుంది కాబట్టి మస్తు అంటే మస్తు చల్లగా ఉంటుంది మాకు. ఇంకా మా రోజు చూపిస్తాము రండి. ఇంకా ఈ పూలు పూసినాయి ఇలా చెట్లకు. ఇది రెడ్ కలర్ దేశవాళిది ఇది. ఇంకా ఇవన్నీ నేను పెట్టుకున్న చెట్లు. ఒక పుదీనా చూసిందా ఎంత వచ్చిందో, గిత్తంత కొమ్మ పెడితే గంత పెద్దగా అయింది. మీరు కూడా ఇంట్లో ఇట్లా పెట్టుకోండి. తులసి చెట్టు, ఇంకో మాందార చెట్టు, ఇక కలర్ చూసిందా. ఇంకో ఇది ఏనుకున్నది, ఇగో మొగ్గేసింది, అవపడుతుందా?
మా వెదర్ చూడండి, ఇదంతా చిక్కుడు చెట్టు, చిక్కుడు చెట్టు నిండా పూతే. అగో ఇంకా అవపడుతుందా మీకు అసలు? అగో ఎంత పూత వచ్చేసిందో చెట్లకు. చిక్కుడు చెట్లు మొత్తం మామిడి చెట్టు మీదకి ఎక్కింది చిక్కుడు చెట్టు. ఇగో ఒక దిక్కు ఉప్పు వేసుకున్నా, ఒక దిక్కు కారపొడి వేసుకున్నా. ఎప్పుడైనా ఆకుకూరలో కొద్ది అంత తక్కువనే ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూరలల్లో గింతంత వేసినా కానీ ఎక్కువైపోద్ది. అందుకోసమనే ఇంకో నేను టమాటాలకు సరిపోయేంత, ఆకుకూరకు సరిపోయేంత ఒక్కసారి వేసుకున్నా. పచ్చిమిర్చి వేసుకున్నా ఒక 4, కారపొడి వేసుకున్నా. కారపొడి వేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది గంగవాయల కూరలో. ఇప్పుడు నేను ఈ వాటర్ తాగేస్తాను. ఇంకా ఇలా పోసుకుంటున్నా. గోరువెచ్చగా ఉండాలి. ఇవి ఇంకొక బుక్ అయితే అంతే. ఇవి తాగినాక నేను ఇవి తాగేస్తాను. ప్రతిరోజు ఈ వాటర్ తాగేస్తాను నేను. మా వాతావరణం ఎంత బాగుందో మీరు చూసిండ్రు కదా. మా వాతావరణం ఎంత బాగుందో మీరు చూసిండ్రు కదా. ఇలాంటివి నేను ఇంకా చాలా అంటే చాలా చూపిస్తా. Compulsory like, share and subscribe. ఇగో ఇప్పుడు నేను ఈ వాటర్ తాగాలన్నా, ఈ వాటర్ తాగితే ఎంతసేపు కడుపులు ఉంటాయి, ఎంతసేపు ఉండయి కదా. ఇవి తాగుడే ఆలస్యం. ఇగో గిన్ని బోళ్ళు తోమాలి. ఆడోళ్ళకి ఎవరి పని లేదని చెప్పిండ్రండి, బొచ్చెడు పని చేస్తారు ఆడోళ్ళు పొద్దున్న లేచిన కాడ నుంచి. ఇంకా మంచిగా వాటర్ పోసేసిన పైన మంచిగా కర్రీలకు ఈ పైన ఉన్న వాటర్ మొత్తం కింది పోయి మంచిగా సూపీ సూపీ ఉంటుంది అనేసి ఇగో వాటర్ పోసిన. మనం ఇప్పుడు టమాటాలు కొద్దిగా అంత ఉడకడంతో మంచిగా గంగవాయల కూర వేసేసి మూత పెట్టేద్దాం. ఒక 5 మినిట్స్ ఆగి కలిపేద్దాం. ఇంకో ఒక 5-6 సార్లు బాగా కడుక్కోవాలి, ఎందుకంటే బాగా మట్టి ఉంటుంది కదా. ఒక 5-6 సార్లు బాగా కడుక్కున్నాను. ఇంకా ఇప్పుడు నా కొడుకు పాలు తెచ్చి ఇచ్చేసిండు, మమ్మీ డాడీకి అట్లా చాయ్ పెట్టే అని. మాకు పొద్దున్నే పాలు వచ్చేస్తాయి, మాది షాప్ కదా, మాకు పొద్దున్నే పాలు వచ్చేస్తాయి. మరి పల్లెటూరే కదా, బర్రె పాలు కొనుక్కోవచ్చు కదా అంటే ఇక్కడ అంత మంచిగా పోయారు, ప్యూర్గా పోయారు. అందుకోసమనే మేము కొనుక్కోము. ఇంకో టమాటా చూసిండ్లా, పల్లెటూర్లలో ఇగో ఇంత మంచిగా ఉడుకుతాయి, మెత్తగా ఉడుకుతాయి. మళ్ళీ దేశవాళీ టమాటాలు ఇగో గింత మంచిగా ఉడికినాయి. అసలు ఒక్క ముక్కైనా అవపడుతుందా మీకు?
ఇప్పుడు ఇందులో ఆకుకూర వేసేస్తా చూడండి. ఇగో ఇంకా మూత పెట్టేసుకుంటా, ఎందుకంటే కొద్దిగా అంత ఉడకడంతోనే కలిపేసుకుందాము. ఇగో వాటర్దే పెట్టుకుంటాను, మీరు చూడండి, వాటర్దే పెట్టుకుంటా దీని మీద. నేను మళ్ళీ ఒకసారి చెప్తా వినండి మీరు. ఫస్ట్ ఆకుకూర గంగవాయల కూర మంచిగా కోసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక టమాటాలు కొయ్యాలి. టమాటాలు కోసినాక ఉల్లిగడ్డ కొయ్యాలి. ఉల్లిగడ్డ కోసినాక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, అల్లం పేస్టు, ఆయిల్ ఇవన్నీ ఒక కాడ పెట్టేసుకున్నాక ఇగో ఇట్లాంటి గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలో ఆయిల్ వేసి కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, అల్లం పేస్టు ఇవన్నీ వేసుకొని మంచిగా గోలినాక కొద్దిగా పసుపు గోలినాక టమాటాలు వేసుకొని మంచిగా మగ్గినాక ఆకుకూర వేసిన, ఆకుకూర వేసి ఇగో కలిపినాక బంద్ చేసుడు. ఇంకా కారపొడి, ఉప్పు మిక్స్ టేస్ట్ సరిపోయేంత మీరు వేసుకోండి, అంతే. ఏం మసాలాలు గిసాలాలు ఏం వేయలేదు, ఓన్లీ అల్లం పేస్టు, ఉప్పు, కారపొడి అంతే. ఇక కలర్ చేంజ్ కాగానే ఇగో దీని మీద వాటర్ ప్లేట్ పెట్టినా కదా, ఇగో పాలు పొంగుతున్నాయి, బంద్ చేస్తానా. ఇగో దీని మీద వాటర్ ప్లేట్ పెట్టినా కదా, ఈ వాటర్ ఇంకా బారపోస్తా, ఇది ఇలా బారేస్తా. ఎందుకు అంటే ఇంకా దీనికి మూత పెట్టని అవసరం లేదు, ఇది మొత్తం నీళ్ళన్నీ దీనికి కూరకు పట్టేయాలి. ఇంత కూడా గిట్లా నీళ్ళు నీళ్ళు ఉండకుండా నేను చేస్తా, మీరు చూడండి. ఇగో నా కొడుకులకు స్నాక్స్ లెక్క జామకాయలు పెడదామనుకున్నా. అగో చూసిండ్రా పురుగు దాని లోపల కొద్దిగంత మీరు చూసుకొని తినండి, తినేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇంగో ఇంకో కొత్తిమీర కూరలు వేసి కలిపేసుకుందాం. ఇక దగ్గరికి వచ్చింది చూసిండ్రా మొత్తం కూర. ఏదైనా సరే ఆకుకూర ఉడకడంతోనే మూత తీసి పెట్టేస్తే ఇట్లా మంచిగా అవుతుంది, ఇంకా దగ్గరికి వస్తుంది కూర మొత్తం. ఇంకా అయిపోయింది. ఇంకా ఇంకో కట్టేస్తానా. ఇంకా లంచ్ బాక్స్లో సదురుకుందాం రండి. లంచ్ బాక్స్లో సదురుకొని ఈ బౌళ్ళన్నీ తోమి బట్టలన్నీ పిండేయాలి. ఇంకో చాయ్ పెట్టేసిన మా ఆయనకు. డాడీ హాయ్ చెప్పు. ఎన్నింటికి లేచినావు నువ్వు?
6ంటికి.
అయిపోయింది కదా, ఇంకా లంచ్ బాక్స్లో సర్దుకుందాం రండి. ఇదిగోండి నా కొడుకుల లంచ్ బాక్స్ రెడీ. వేడి వేడి అన్నము, జామకాయలు, గంగవాయల కూర, తీయగూర, గంగవాయల కూర. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. షేర్ చేసిన వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.